ఇష్టంతో చదివితే ఏది కష్టం కాదని, విజయాలను సునాయాసంగా సాధించవచ్చని, ఇది విద్యార్థి ఎదుగుదలకు తొలిమెట్టు పాఠశాల నుండి ప్రారంభమవుతుందని MLA డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి అన్నారు. JSR ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, మెటీరియల్లను MLA Rajesh Reddy, J S R foundation అధ్యక్షులు జమ్ముల సతీష్ రెడ్డి చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. శుక్రవారం నాగర్ కర్నూలు మండలం మంతటి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో JSR ఫౌండేషన్ ఆధ్వర్యంలో JSR ఫౌండేషన్ అధ్యక్షులు జమ్ముల సతీష్ రెడ్డి విద్యార్థులకు school bag, pencil, exam pad పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న MLA రాజేష్ రెడ్డి విద్యార్థులకు మెటీరియల్స్ ను అందజేశారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ JSR ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు సహాయం చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. గతంలో కూడా ఈ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలను నిర్వహించిన జమ్ముల సతీష్ రెడ్డిని అభినందించారు. ముఖ్యంగా విద్యార్థులకు మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రమణారావు, జిల్లా యూత్ అధ్యక్షులు కొత్తపల్లి వినోద్ కుమార్, వైస్ ఎంపీపీ నిర్మలా జానగ్రాములు, మాజీ కౌన్సిలర్ కావలి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సంస్కారం లేని చదువు కూడా వ్యర్థం. ఈ రెండు ఎరకగలిగినటువంటి వ్యక్తి కాబట్టి తనకు ఉన్న దాంట్లో దాతృత్వాన్ని చాటుకుంటున్నటువంటి JSR ఫౌండేషన్ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు సతీష్ రెడ్డి సార్ గారిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మీ అందరి చప్పట్ల మధ్య కోరుతా ఉన్నా.
ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చిన చేసినటువంటి అన్న రాజేష్ రెడ్డి గారికి, వేదిక పైనటువంటి పెద్దలకు, ఉపాధ్యాయులకు, మిత్రులకు మరియు నా ముందు ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ ఉన్నటువంటి చాలామందికి తెలుసు, గత నాలుగైదేళ్ల నుంచి యువత కోసం, నిరుపేద విద్యార్థుల కోసం JSR ఫౌండేషన్ స్థాపించి ఎన్నో రకాల కార్యక్రమాలను సొంత నిధులతో చేయడం జరుగుతూ ఉంది. ఒక విషయం మిత్రులారా, ఇప్పుడు భారతదేశం చాలా అభివృద్ధి చెందుతూ ఉంది, మన పల్లెలు కూడా చాలా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ప్రతీది కూడా కాంపిటీషన్ పడేటువంటి అట్మాస్ఫియర్ ఉంది. ఎందుకనంటే అప్పుడున్నటువంటి రోజులు ఇప్పుడు కావు. మనం అభివృద్ధి చెందాలను, ఆర్థికంగా ముందుకు పోవాలను, మన ఇల్లు బాగుండాలను, మన ఇరుగు పొరుగు వాళ్ళు బాగుండాలను, ఈ విధంగా మన ఆలోచన విధానాలు ఉంటాయి. ఇవన్నీటికి మూల కారణమైనటువంటి మన ఎదుగుదలకు ఉపయోగపడినటువంటి ఈ బడి బాగుండాలి, ఈ బడి పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకునే వ్యక్తులలో నేను కూడా ఒకరిని. కాబట్టి మీ అందరినీ కోరుకునేది ఒకటే, భవిష్యత్తులో మీరు మంచి ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఒక విషయం, ఈ వేదిక ముందుగా చెప్తా ఉన్నా, ఈ బడి బాగుంటే, ఈ బడి పిల్లల జీవితాలలో వెలుగులు నింపితే, వీళ్ళ బతుకులు బాగుపడితే పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ మళ్ళీ మన దేశానికి సేవ చేసేటువంటి గొప్ప గొప్ప మేజర్సు, సోల్జర్సు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, మన రాజేష్ అన్న లాగా మళ్ళీ మన నాగర్ కర్నూలుకి ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా గ్రామ సర్పంచులందరూ కూడా ఈ బడిలోని అక్షరాలు నేర్చుకున్న వాళ్ళే. కాబట్టి ఈ బడి అనే ఒక విషయం మన సమాజంలో చాలా కీలక పాత్ర పోషిస్తుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. ఈ ఈ బడి అనే కాన్సెప్ట్ కొంచెం పక్కలో పెడితే నా ముందున్న విద్యార్థులకు నేను కొన్ని సూచనలు చేయదలుచుకున్నా. నేను కూడా ఈ మధ్యకాలంలో అక్కడక్కడ పాఠశాలలను విజిట్ చేయడం జరిగింది. కొంతమంది విద్యార్థుల ధోరణి ఏ విధంగా ఉంటుందంటే, పరీక్షలు వస్తున్నాయంటే సార్ ఏంటంటే మీ ఊర్లలో ఉన్నట్టు మీ తోటి విద్యార్థులతో మీరు మీరే గ్రూప్ డిస్కషన్ చేసుకొని మీ పాఠ్యాంశాలను మీరు కూడా మళ్ళొకసారి దాన్ని ప్రాక్టీస్ చేసుకొని మంచిగా మున్ముందులో ఎడ్యుకేషన్లో రాణించాలని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మనందరికీ కలలు ఉంటాయి. కలెక్టర్ కావాలను, డాక్టర్ కావాలను, ఇంజనీరింగ్ కావాలను, లేకపోతే ఒక గొప్ప నాయకుడు కావాలను ప్రతి ఒక్కరు కూడా ఒక కళ ఉంటుంది. కళ ఉన్నంత మాత్రాన్నే సరిపోదు, దానికి సంబంధించినటువంటి లక్ష్యాన్ని చేర్చుకునే చేరేటువంటి ఆశయం మనకు ఉండాలి. ఏది కూడా ఓవర్ నైట్లో రాదు. ఒక మన మైండ్లో మనం ఏం కావాలన్న అనుకున్నామో ఈ స్కూల్ దశలోనే మనం నిర్ణయించుకొని దాన్ని మీరు ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు మన జీవితంలో విజయం అనేది మన దరిదాపులోకి వచ్చి ఖచ్చితంగా విజయం సాధించగలుగుతామని చెప్తా ఉన్నాం. అంతేకాకుండా మనం ఈ టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఈ టీవీ నైన్లు కానీ, ఈటీవీ, మా టీవీ, ఆ టీవీలలో, అన్ని టీవీలలో పెద్ద పెద్ద అడ్వర్టైజ్లు వస్తాయి. ఏమని? నారాయణ స్టేట్ ఫస్ట్ అని, శ్రీ చైతన్య స్టేట్ ఫస్ట్ అని వేసిందే వేసి తిప్పిందే తిప్పుతూ ఉంటారు. ఏ పేపర్ చూసుకున్నా కూడా కార్పొరేట్ సంస్థల యొక్క స్టేట్ ఫస్ట్, స్టేట్ సెకండ్ ఏదో రకంగా వస్తుంది. నేను మా విద్యార్థులకు తెలియజేస్తూ ఉన్నా, ర్యాంకులు అనేది ఏ ఒక్క సంస్థకు సొంతం కాదు. సర్కారు బడులలో కూడా నిష్ణాతులైన ఉపాధ్యాయులు ఉన్నారు. సర్కారు కరికులం చాలా గొప్పగా ఉంది. ప్రైవేట్ ఆర్గనైజేషన్తో పోల్చుకుంటే మీరందరూ కూడా ఈ కరికులంని దాన్ని పాటించి మున్ముందు ఈ మన ప్రభుత్వానికి, మన మీ ఇంటికి, మీ కుటుంబానికి పేరు తీసుకొచ్చి మీరు కూడా మంచి ర్యాంకులు సాధించాలని కోరుకుంటా ఉన్నా. ర్యాంక్ ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు రానున్న రోజులో టెన్త్ పరీక్షకు పార్టిసిపేట్ చేస్తున్న విద్యార్థులందరూ కూడా టెన్ బై టెన్ గ్రేడ్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మీరు టెన్ బై టెన్ సాధిస్తే తప్పకుండా ఈ ఈటీవీ, మా టీవీ అన్నిట్లలో మిమ్మల్ని ముంగలికి తీసుకుపోయి, అంత అవసరం ఉంటే రవీంద్ర భారతిలో కూడా ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకొని మీ అందరినీ సన్మానించే కార్యక్రమం మేము తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నేను గత నాలుగైదేళ్ల నుంచి ఒకటే ఆశయం పెట్టుకున్న, నిరుపేద విద్యార్థులకు ఎంతో కొంత నా బాధ్యతగా చేయాలని. ఎందుకనంటే చదువుకోవాలని తపన ఉన్నా కొన్ని ఫెసిలిటీస్ లేక వెనుకబడతా ఉంటారు. మరి మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఉన్నటువంటి ఈ competition of day to day లైఫ్లో డబ్బులు లేకుండా మనకు దొరికేది ఏదైనా ఒకటి ఉందంటే అది చదువు మాత్రమే. దాన్ని మనం ఉపయోగించుకొని మున్ముందు మంచిగా అభివృద్ధి చెందాలని, మన ఊరికి, మన కుటుంబానికి, మన ప్రాంతానికి కూడా మంచి పేరు తీసుకురావాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, భవిష్యత్ కాలంలో నా ముందున్న ఈ విద్యార్థుల నుంచే మంచి మంచి డాక్టర్లు రావాలని, మంచి మంచి మన రైతాంగానికి ప్రాజెక్టులు కట్టే ఇంజనీర్స్ రావాలని, అదేవిధంగా ఈ నాగర్ కర్నూలు గడ్డకు సేవ చేసే కలెక్టరు ఈ విద్యార్థుల నుంచే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందుకు ఈ ప్రభుత్వ పాఠశాల ఒక వేదిక కావాలని కూడా మీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ టెన్ టెన్త్ ఎగ్జామ్స్ రాయబోయే విద్యార్థులకు ముఖ్య సూచన, మీరు ఎవ్వరు కూడా భయపడొద్దు. పరీక్షలంటే మీకు ఒక పండుగ. మళ్ళీ మీరు ఇంటర్మీడియట్ పోతారు, మీకు డ్రెస్సులు ఉండవు, మంచి కళాకారుల లైఫ్ ఉంటుంది, మంచిగా జీవితం ముంగల్కి పోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఎక్కడ కూడా డిస్కరేజ్ కాకుండా మనకు అన్ని విధాలుగా ఈరోజు సహాయపడే ఒక విద్యావంతుడు మా మన mla గారు ఉన్నారు. ఎన్నో రకాలుగా వారు కూడా యువత కోసం, ప్రత్యేకంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల కోసం వారు చాలా గొప్పగా స్పందిస్తూ ఉన్నారు. కాబట్టి మనకు అండగా రాజేష్ అన్న గారు ఉన్నారు. మీకు ఎన్ని అవసరాలు కావాలన్నా ఈ ప్రభుత్వం ఆల్రెడీ కల్పిస్తానే ఉంది, ఇంకా మున్ముందు కల్పించడానికి కూడా mla గారు ఉన్నారు. కాబట్టి ఈ సద్వినియోగం, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా టెన్ బై టెన్ ర్యాంకు సాధించాలి. మళ్ళీ మా ఫౌండేషన్ తరఫున ఈ నాగర్ కర్నూలులో పెద్ద ప్రోగ్రాం పెట్టి మీ అందరినీ ఘనంగా సత్కరించి భవిష్యత్ కాలంలో మీకేం.